ఎలా కొట్టారా? గ్రామంలో MLC election సంబంధించి పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఆయన సీరియల్ నెంబర్ ఒకటి, దానికి ఎదురుగుండా నిలువ గీత ఆ విధమైన ఒకటేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం. ఎంచేతంటే ఈ ప్రభుత్వంలో గ్రాడ్యుయేట్స్ కానీ డిగ్రీ హోల్డర్స్ కానీ అన్ని రకాలుగా పీజీలు చేసిన వారు కానీ వీళ్ళందరికీ కూడా వాళ్ళ అవకాశాలు కల్పించే విధంగా ప్రభుత్వం పనిచేస్తుంది. డిఎస్సి నోటిఫికేషన్ కూడా పదహారు వేల ఉద్యోగాలు వస్తున్నాయి. ఆరు లక్షల ముప్పై మూడు వేల కోట్లు అంటే ఎంప్లాయ్మెంట్ విపరీతంగా పెరిగే పరిస్థితి ఇటు లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ తీసుకొస్తా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో కూటమి బలపరిచిన అభ్యర్థి జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పి ఈవేళ కోరడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ని, ప్రైవేట్ స్కూల్ టీచర్స్ని, సచివాలయం సిబ్బందిని కూడా ఈవేళ ఓట్లు మరి అభ్యర్థించడం జరిగింది. అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనే నూటికి నూరు శాతం చేబ్రోల్లో మరి పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపిస్తామని చెప్పి తెలియజేస్తాం. ఆ బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ వన్ ఇక్కడ బాక్స్లో ఓటేయాలి. ఎదురుగుండా ఉన్న బాక్స్లో ఒకళ్ళేంటి నువ్వు రామ్మా, వేసి చేతితో ఎలా చేస్తా. గుడ్, ఓకే. అలా కాదు, అన్నీ చెప్పాం కాదు. నువ్వు రా తల్లి. ఓహో, వెరీ గుడ్. ఓకే, ఏం పేరు మీ పేరు? అమల వేసింది కరెక్ట్, అమల గారు వేసింది. అది
నిలువు గీత, నిలువు గీత.
చూపిస్తా ఉండు. అది ఇది కరెక్ట్. మీకు క్లియర్గా కనపడటానికి
నలుగురికి ముగ్గురు తప్పేశారు, ఒకరు కరెక్ట్ వేశారు. చూసుకోండి, టికెట్ వేసినా ఏలు ముద్ర వేసినా
ఇదిగో అదే కరెక్ట్.
అది కరెక్ట్.
ఇదిగో ఇలాగేస్తే రిజెక్ట్, టిక్ పెడితే రిజెక్ట్. ఆవిడ ఎవరో ఎలా అన్నారు అది రిజెక్ట్. ఓఎన్ఈ వన్ రాస్తే రిజెక్ట్, రోమ రోమన్ లెటర్ వన్ వేస్తే రిజెక్ట్. అంటే ఇది కరెక్ట్. అందరూ కూడా ఇలాగే వేయాలి. మీ పాంప్లెట్లో అతను ఫోటోకి ఎదురుగుండా ఒకటి గీసాం, అర్థమైంది కదా? ఓకే.
సరే సరే.
తమ ప్రతి ఒక్కరు కూడా మీ గ్రూపుల్లో ఇప్పుడు ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్ అని బ్యాలెట్ పేపర్ దాని మీద సింబల్ ఉంటుంది. కానీ ఈ ఎలక్షన్ కి M L C election, graduate M L C election రాబోయే రోజుల్లో ఇంకా మీకు కూడా గతంలో చంద్రబాబు నాయుడు పెంచారు జీతం. అమ్మా లెక్కేయండి, చంద్రబాబు నాయుడు ఎవరు పెంచారు జీతాలు?
ఆయన పెంచే మళ్ళీ పెరగలేదు.
ఇప్పుడు కూడా గ్యారంటీ పెంచారు. అమ్మా మీరు చంద్రబాబు నాయుడు ముద్దు బిడ్డలు.
సార్ వాయిస్ ఇవ్వండి సార్ మా తరపున మీరు.
అమ్మా చంద్రబాబు నాయుడుకి మీరు ముద్దు బిడ్డలు. డెఫినెట్లీ మీకు హైయెస్ట్ ఏప్రిల్ పెంచారు. నిలువు గీత.
పేరాబత్తుల రాజశేఖరు ఆ ఫోటోకు ముందు ఇలా బాక్స్ లా ఉంటుంది, అందులో నిలువు గీత ఇలాగ వేయాలి. ఈ ఒకటి ఈ ఒకటి వేయకూడదు. ఓఎన్ఈ వన్ రాసిన రిజెక్ట్, టిక్ పెట్టిన రిజెక్ట్, రోమన్ లెటర్ వన్ రాసిన రిజెక్ట్, తెలుగులో వన్ రాసిన రిజెక్ట్. అంచేత ఇదే వన్ ఒకటే ఇది ఫస్ట్ ఓటు వేయాలి, అక్కడతో సరిపెట్టాలి. మళ్ళీ రెండో ఓటు ఎవరికి వేయకుండా. ఇది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్. మీరందరూ దయచేసి ఈయనకి ఓటేస్తారని రిక్వెస్ట్ చేయడానికి వచ్చాను. దాని రా భద్ర ఇట్లా సార్ రండి. ఓకే,
మొత్తం థర్టీ నైన్ పడితే సార్, థర్టీ నైన్ కన్స్ట్రక్ట్
మరి ఇరవై మంది ఉన్నారు ఇక్కడ.
ఇంకా ఆ క్యాంపస్ లో మరి రాలేదని చిన్నపిల్లలు కానీ
సరే,
మా ఇంట్లో అయితే అన్ని కలిపి.
అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్. ఇది సీరియల్ నెంబర్ వన్. ఇలాగేస్తేనే వ్యాలిడ్. మీరు రోమన్ లెటర్ రాసినా, ఈ లెటర్ రాసినా, ఓఎన్ఈ వన్ రాసినా రిజెక్ట్. అది కూడా అక్కడ ఉన్న పెన్నతోటే వేయాలి. మీ జేబులో పెన్ వేసి రాసినా చేసినా రిజెక్ట్. చేత మీరందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటేసి అక్కడ సరిపెట్టేయాలి. రెండోది ఉంది కదా సరదాగా వేద్దాం అనుకుంటే మొదటోడికి నష్టం అవుతుంది. రెండోది ఇది డిఫరెంట్ ఎలక్షన్ ఇది. చేత మీరందరూ సపోర్ట్ చేస్తారని కోరుతా ఉన్నాం. నేను అనకాపల్లి ఎక్స్ ఎమ్మెల్యే గారు, state corporation chairman, election observer నేను కూడా వచ్చారు.
సరిగా ఈ కూటమి ప్రభుత్వం విషయంలో మీరు చూశారు గడిచిన రోజుల్లో, ఇప్పుడు రోజులు తప్పనిసరిగా కూటమి బలపరిచిన పేరాబత్తుల రాజశేఖర్ గారిని బలపరిచి ఆయన పేరు ఎదురుగుండా, ఫోటో ఎదురుగుండా నిలువు గీత వేసి అత్యధిక మెజార్టీ గెలిపిస్తారని మీ ఫ్రెండ్స్ కూడా మీరందరూ కూడా సోషల్ మీడియా అట్లా కొద్దిగా వైరల్ చేస్తారని నేను ఇక్కడ వచ్చేయడానికి రావడం జరిగింది.
ఓకే.